ఈ మధ్యకాలంలో మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన పరిపాలన చాలా అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. వాళ్ళ నాయకులు కూడా ఈ యొక్క జిఎస్టీని తగ్గించడం వల్ల చాలా సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఈ జిఎస్టీ రెండు వేల పదిహేడో సంవత్సరం నుంచి అమల్లోకి తెచ్చాడు. అది స్లాబ్ల వారీగా రెండు రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు స్లాబ్లు పెంచుకుంటూ వచ్చి ప్రజల పేద ప్రజల నడ్డి విరిచి ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రులు భారతదేశ స్వతంత్రం వచ్చిన నుంచి మన్మోహన్ సింగ్ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా చేసిన టైంలో బంగారు యాభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల వరకు ఉండేది. ఈరోజు పేద ప్రజలు పెళ్లి చేసుకోవాలా, పెళ్లి కూతురు అయ్యి అని చెప్పి ఒక తండ్రిగా పెళ్లి చేయాలంటే నూట లక్ష పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు బంగారు తులం పలుకుతుంది. మరి ఇటువంటి దాని మీద జిఎస్టీ ఏదైనా ప్రకటించాలా? కానీ ఈ జిఎస్టీ ప్రకటించడం వల్ల కొన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాల్లో అయితే ఎలక్షన్లు జరుగుతున్నాయో ఆ రాష్ట్రాల్లో మాత్రం ఎలక్షన్లు అయిపోయిన మరుసటి దినమే కౌంటింగ్ అయిపోతానే వాళ్ళు ఈవీఎంలో మోసం చేసుకొని ఓటు చోరీ చేసి అధికారంలోకి రావడం జరుగుతుంది. వెంటనే మళ్ళీ జిఎస్టీ ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అలాగే వారి ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వం కూడా వాటికి సహకరిస్తుంది. వీరు కూడా ఈరోజు ఏమంటున్నారంటే నరేంద్ర మోడీ గారి పరిపాలన బాగుంది అని చెప్పి కితాబు ఇస్తున్నారు. ఆ కితాబు ఎందుకు ఇస్తున్నారంటే వీరు మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఆ కితాబు ఇస్తున్నారు. కానీ ఈరోజు పేదవాళ్ళు ఎలా బతుకుతున్నారని చెప్పేదానికి ఉదాహరణకు జిఎస్టీని డీజిల్ పెట్రోల్ దీని మీద తగ్గించవచ్చు కదా అని చెప్పి మేము సూటిగా కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. దీనికోసం జిఎస్టీ కోసము ఆ రోజులలో మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క జిఎస్టీని గబ్బర్ సింగ్ ట్యాక్స్గా పోల్చడం కూడా జరిగింది. ఈ గబ్బర్ సింగ్ ట్యాక్స్ను ఈరోజు తగ్గించి వీరు ఇప్పుడు టీవీలు కొనుగోలు, సెల్లులు కొనుగోలు మీద, తర్వాత కొన్ని మందుల మీద జిఎస్టీ తగ్గించడం కూడా జరిగింది. ఈ యొక్క ఇవే కాకుండా కొన్ని నిత్యావసర సరుకుల మీద కూడా జిఎస్టీ తగ్గించి ప్రజలను ఈ యొక్క బంగారు జిఎస్టీని కూడా తగ్గించి కోరుక తగ్గించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా ఈ యొక్క ట్యాక్స్ పెంచడంలో భారతదేశ ప్రధాని మించిపోయిందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈ రోజు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.